దేవుని వాక్యం ఉందాం పిల్లారా. యెషయా పుస్తకం ఆరో అధ్యాయం రెండవ వచనం. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉన్నారు, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలున్నాయి. ప్రతివాడు రెండు రెక్కలతో ముఖాన్ని, రెండిటితో కాళ్ళను కప్పుకొనుచు రెండిటితో ఎగురుతా ఉండెను. ఓ చక్కని ప్రత్యక్షత మనకి ఇక్కడ కనబడుతుంది. దేవదూతల జ్ఞానాన్ని గురించిన ప్రస్తావన మనం వింటున్నాం. దేవదూతల గురించిన చక్కని వివరణ బైబిల్లో ఉంది. జాగ్రత్త పిల్లారా, ఆత్మల లోకం అంటారు. ప్రార్థనకి రాని వాళ్ళు చెప్పే భాష ఆత్మల లోకం ఒకటి ఉంది అని. దేవుడు చేసిన సృష్టిలో రెండు భాగాలు, విజిబుల్, నాన్ విజిబుల్. అంటే కనిపించే సృష్టి ఉంది, కనబడని సృష్టి ఉంది. ఆ కనబడని సృష్టిలో ఒక భాగమే దేవదూతలు. కనుక కనబడవు, కొద్ది మందికే తారసపడతా ఉంటాయి. అసలు వీటిని గురించిన ప్రస్తావన బైబిల్లో ఏముందో మనం ధ్యానం చేస్తా, దేవుని సింహాసనానికి సమీపంగా ఉన్న దేవదూతలు ఆరు రెక్కలు కలిగి ఉన్నాయని, వాటికి సెరాపులు, మహాదూతలు అన్న పేరు కలదని మనం చూస్తున్నాం. ఆరు రెక్కలు ఎందుకు కలిగి ఉన్నాయి? వాస్తవానికి అయితే దేవుని దూతలకి రెండు రెక్కలు ఉంటాయి. క్రిస్మస్ నాటికేసేటప్పుడు గాబ్రియల్ దూత వేషం వేస్తే రెండు రెక్కలే. అంటే క్రైస్తవ సమాజానికి బాగా బండ గుర్తుంది దేవదూతలు రెక్కలు కలిగి ఉంటాయి, రెండు రెక్కలని. కానీ దేవుని సింహాసనం సమీపంగా ఉన్న ఈ దూతలకు మాత్రమే, మిగతా దూతలకు రెండు రెక్కలే, కానీ ఈ దూతలకు మాత్రమే ఆరు రెక్కలు ఉన్నాయి. ఎందుకు ఈ ఆరు రెక్కలు? అసలు ఏం చేస్తున్నాయి? రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకున్నాయంట, రెండు రెక్కలతో కాలు కప్పుకున్నాయంట, రెండు రెక్కలతో ఎగురుతూ ఉన్నాయి. అసలు ముఖాన్ని ఎందుకు కప్పుకున్నాయి? బైబిల్లో ఏదైనా చాలా స్పష్టంగా రాయబడితే ఆ అక్కడ ఏదో విషయం మనం నేర్చుకోవాలి అన్న విషయం మర్చిపోకండి. దేవుని వాక్యం మనం నేర్చుకోవాలి. మన జీవితాల్లో పరివర్తన రావాలంటే దేవుని వాక్యం వినాలి. మీకు స్క్రీన్లో కనబడుతుంది కదా, ఈరోజు ఎన్ని సంవత్సరాలు ప్రార్థనకి వెళ్ళినా, దేవుని మందిరానికి వచ్చినా మన జీవితాలు మారట్లే. చాలా విచిత్రం. ఓ పెద్ద ఆయన ఏమన్నాడంటే, దేవుని ఆలయంలోకి వెళ్ళి బయటకు వచ్చేపాటికట బూడిద విభూదిగా మారుతుందట. ఎలా మారుతుంది? బూడిద అంటే మనం పెంటను పడేస్తామే, ఆ బూడిద విభూదిగా మారుతుంది. నీరు మనం తాగుతామే నీరు, అది గుళ్ళోకి వెళ్తే తీర్థంగా మారిపోతుంది, తీర్థంగా మారిపోతుంది, దాని స్థాయి మారిపోతుంది. బియ్యం మనం తింటున్నాం చూసారా, ఆ బియ్యం అది గుళ్ళోకి వెళ్తే అక్షంతలుగా మారిపోతున్నాయి. కొబ్బరికాయ ఏదైనా కాలక్షేపం కొబ్బరికాయ తింటుంటాం, లేకపోతే కూరలు వాడుతుంటాం, ఆ కొబ్బరికాయ ప్రసాదంగా మారిపోతుంది. పొంగలి మనం చేసే పాయసం దేవుని ఆలయంలోకి వెళ్తే అది నైవేద్యంగా మారుతుంది.
ఇన్ని మార్పులు కనబడుతున్నప్పటికీ బాధాకరం ఏంటంటే మారని వ్యక్తి, మారని ఏదైనా వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది మనిషే. అది చాలా విచారకరం. గడిచిన ఆన్లైన్ ప్రార్థనలు చెప్పాను, దేవుడు మన మార్పు కొరకు ఆయన కలవరసిలో రక్తం కార్చాడు, ఆయన జీవవాక్యాన్ని ఇచ్చాడు. కనుక దేవుని వాక్యం మన హృదయాన్ని కట్టుద్ది. నా బాధ, నా బోధ ఏంటంటే మీరు వాక్యం వినాలి. మీరు వాక్యం వింటే ఆటోమేటిక్గా మీ ఆలోచనలు మారిపోతాయి. మీరు దేవుని మందిరానికి వచ్చి వాక్యం వినలేదనుకోండి, కూర్చొని ఎక్కడే ఉన్నప్పటికీ మనిషి ఏడే ఉన్నావు కానీ మనసు ఏడో ఉందనుకోండి, ఉపయోగం లేదు కదా, వచ్చిన ప్రయోజనం లేదు కదా. కనుక జాగ్రత్తగా మనసు పెట్టి వినాలి వాక్యం. వాక్యానికి ఉన్న బలం ఏంటంటే ఆయన వాక్కును పంపి రోగులు బాగు చేశాడు. నువ్వు వాక్యం వింటుండగా నీలో ఉన్న వ్యాధులు పోతాయి, నీలో ఉన్న సమస్యలు పోతాయి. ఆయన వాక్కును వెల్లడి చేయగానే వెలుగు కలిగి నీలో ఉన్న చీకటి పోద్ది, నీలో ఉన్న చీకటి పోద్ది. అంత బలం దేవుని వాక్యానికి ఉంది. ఒక దైవజనుడిగా నేను తెలుసుకున్న విషయం ఏంటంటే దేవుని వాక్యాన్ని మీకు చాలా స్పష్టంగా బోధించడం. కనుక దేవుని వాక్యాన్ని నేర్చుకోవడంలో ఉన్న ఆశీర్వాదం, దాని విలువ మన జీవితాల్ని పరివర్తనలు తీసుకొచ్చేస్తుంది. అక్కడ రాయబడిన సంగతి నన్ను భలే ఆలోచింపజేసింది. అంత స్పష్టంగా ఎందుకు రాయించాడు అని ఆలోచిస్తే, ముఖాన్ని ఎందుకు కప్పుకున్నాయి? మనం కనబడకూడదు. ఎవరు కనబడాలి? దేవుడు కనబడాలి. కాళ్ళు ఎందుకు కప్పుకున్నాయి? మనం చాలా నా ఇష్టం, నా ఇష్టం, నేను ఎలాగే ఉంటా, నేను ఎలాగే చేస్తా, నా ఇష్టం అంటాం. నా ఇష్టం చావాలి, దేవుని ఇష్టం జరగాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నా ఇష్టం అంటే నాశనం అయిపోతావు. దేవుని ఇష్టానికి అప్పగిస్తే నీ చిత్తమే సిద్ధించునుగాక అన్నాడు ఆయన. అంటే దేవుని చిత్తం చేయడం మనకు ఆశీర్వాదం. రెండు రెక్కలు దగ్గర వెళ్తున్నాయి. చెప్పకని చెబుతున్న విషయం తెలుసా? మధ్య ఆకాశంలో కడబోర శబ్దం వినబడినప్పుడు మనం కూడా పక్షి రాజుల రెక్కలు దాల్చి ఎగిరి వెళ్ళిపోతాము. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఎగిరి వెళ్ళాలంటే ఏ పుస్తకం ముప్పై నాలుగు ఇరవై అంటారు, బలవంతులే దైవికంగా కొనిపోబడతారు అని. అంటే బలహీనులు దైవికంగా కొనిపోబడలేరనే కదా అర్థం. అసలు ఏ బలం ఇది? తింటే వచ్చే బలమా, తాగితే వచ్చే బలమా, తేరగా తిరిగి వచ్చే బలమా? ఇటువంటి బలాల గురించి బైబిల్ ఎక్కడ ప్రస్తావించబడలేదు. ఆత్మ సంబంధమైన బలాన్ని గురించి బైబిల్లో ప్రస్తావించబడింది.